అప్పుడు బ్రాహ్మణులు ఏడుగురు బ్రాహ్మణులు రాజున్న భవనాలకు ఏర వచ్చిండ్రో. అయ్యా అయ్యా రాజవర్య, మీకు ఏం బాధలు వచ్చినాయి? బిడ్డను ధరణి మీదేసిర్రు, భార్య భర్తలు ఇద్దరు కలకల కలకల కన్నీరు తీస్తున్నారయ్యా. ఏం బాధలు వచ్చినాయి అనగానే అప్పుడు శివసేన మహారాజు ఏడుగురు బ్రాహ్మణులతోటి ఏమంట వలికిండు, అయ్యా బ్రాహ్మణులాల, మాకు లేక లేక ఒక్క బిడ్డ పుట్టింది. బిడ్డనెత్తుకుంటే మా భార్య భర్తలు ఇద్దరికి పక్షవాత రోగం వస్తున్నదయ్యా. నా భార్య ఎత్తుకున్నంతసేపు భార్యకు రోగం ఉన్నది. నా భార్య చేత బిడ్డను నేను ఎత్తుకోగానే నాకు పక్షవాత రోగం వచ్చింది. బిడ్డ పుట్టింది కానీ బిడ్డ పుట్టిన గడియలు మాకు తెలియదు. మా బిడ్డ గడియలు చూడు అని అన్నాడు శివసేన రాజు. గా ఏడుగురు బ్రాహ్మణులు కళ్ళ చూసనయ్యో అయ్యో, పంచంగాల కట్టలు పాలనేతుల్లో కడుక్కొని ఏనాడు బ్రాహ్మణులు కళ్ళ చూస్తున్నారు. అయ్యా రాజవర్యా, నీ బిడ్డ వర చక్రాలన్నీ బాగానే ఉన్నాయి గాని నీ బిడ్డ పుట్టుడే మూల నక్షత్రాల షడ్డ గడియల్ల పుట్టిందయ్యా. నీ బిడ్డ పుట్టుడు తోటే సగము రాజ్యము రాజవర్యో, ఏ సగము రాజ్యము రాజవర్యో, రాజ్యం గాలిపాయ రాజవర్యో, సగము దేశము రాజవర్యో, నీ దేశము గాలిపాయ రాజవర్యో, ఏనుగుల శోభల రాజవర్యో, ఏనుగులు ఎత్తిపాయ రాజవర్యో, గా గుర్రాల శోభల రాజవర్యో, అవి గుర్రాలు ఎత్తిపాయ రాజవర్యో. నీ బిడ్డ పుట్టుడే మూల నక్షత్రాల షడ్డ గడియల్లో పుట్టింది. బిడ్డ పుట్టుడుతోడ సగం రాజ్యం కాలిపోయింది, సగం దేశం కాలిపోయింది అయ్యా. ఏనుగుల శోభల్లా ఏనుగులు చచ్చిపోయినాయి, గుర్రాల శోభల్లా గుర్రాలు చచ్చిపోయినాయి. అయ్యో అందుకని రాజవర్య రాజవర్య, అయ్యో ఒక్క ముచ్చటున్నా అయ్యా రాజవర్య, నువ్వు నా రంగ మీద రాదు రాజవర్య. ఒక్క ముచ్చటున్నది రాజవర్య, నీ బిడ్డను పాయక పన్నెండు సంవత్సరాలు మీ తల్లిదండ్రులు ఇద్దరు పెంచరాదయ్యా. ఒకవేళ మీ బిడ్డను మీరు పెంచిర్రనుకో, మీ భార్య భర్తల గండ ఉన్నది. పన్నెండేళ్ల దాకా మీ బిడ్డను కోడిని పాలికిచ్చినట్టు గొర్రెని పాలికిచ్చినట్టు ఎవరి చేతుల్లో పెట్టి మీరు పన్నెండేళ్లు అరణ్యవాసం పట్టాలి. అట్లయితేనే మీ బిడ్డ బ్రతుకుద్ది, మీ ప్రాణం దక్కుద్ది. ఒకవేళ మీ బిడ్డను మీరు దాదిర్రనుకో మీ ప్రాణం పోతుందయ్యా ఓ రాజవర్యా.
బ్రాహ్మణులు చెప్పి బయలెల్లి పోంగ ఏడుగురు బ్రాహ్మణులకు మనిషికొక్క తులం చొప్పున బంగారం దానం చేసిండు. బ్రాహ్మణులను సాగనంపిండు. బ్రాహ్మణులు వెళ్ళిపోయినాక శివసేన మహారాజు ఏమనుకున్నాడు? అయ్యో నా బిడ్డ పుట్టుడే మూల నక్షత్రాన షడ్డగడి ఎల్ల పుట్టిందాట. బిడ్డను అన్నం గాని బిడ్డను సాదే భాగ్యం మాకు లేకపాయే. మరి మా బిడ్డను ఎవరు సాదాలే? పన్నెండేళ్ళు ఎవరు పెంచాలే? పరాయోళ్ళ చేతుల నా బిడ్డను పెడితే పరాయి బిడ్డలు ఎక్కడ చూస్తారు? ఈ పట్నం లోపల ఎవరి చేతులు పెట్టినా నా బిడ్డను పరాయి బిడ్డలు ఎక్కడ చేస్తారు? పరాయోళ్ళ చేతుల నా బిడ్డను పెట్ట. ఇక్కడికి దగ్గర రత్నగిరి పట్నం ఏలే రాజు రత్నంగా మహారాజు తన యొక్క భార్య రత్నం ఉన్నది. నా తోడ పుట్టిన చెల్లె, తోడ పుట్టిన చెల్లె నా చెల్లె రత్నమ్మ రత్నగిరి పట్నం లోపల ఉన్నది. నా చెల్లెను నా బావను తోలుకొని వచ్చి నా బావనేమో రాజ్యమేలమంట, నా చెల్లెనేమో నా బిడ్డను దాగమంటనా అని ఆ బిడ్డను తీసిర్రు. ఏడుగురు దాసర్ల చేతులు పెట్టి అగో రత్నగిరి పట్నం బయలుదేరుతున్నారు భార్య భర్తలు ఇద్దరు. భార్య భర్తలు ఇద్దరు గుర్రం మీద కూసుండి పిరుదులింగంకాయ పిల్లలో డాలము నా సీతమ్మ, పిల్లలో డాలము నా సీతమ్మ, పిరుదులింగంకాయ పిల్లలో డాలము నా సీతమ్మ, పిల్లలో డాలము నా సీతమ్మ. భీమునికి నేనొక్క బిడ్డను కావాలే ఓ నా రామయ్య, బిడ్డను కావాలే ఓ నా రామయ్య. శంభులింగంకాయ చెవుల గంటీలు ఓ నా సీతమ్మ, చెవుల గంటీలు ఓ నా సీతమ్మ. శంభునికి నేనొక్క చెల్లెలు కావాలే ఓ నా రామయ్య, చెల్లెలు కావాలే ఓ నా రామయ్య. అర్జులింగంకాయ అందాల బొట్టు ఓ నా సీతమ్మ, అందాల బొట్టు ఓ నా సీతమ్మ. అర్జులింగంకాయ అందాల బొట్టు ఓ నా సీతమ్మ, అందాల బొట్టు ఓ నా సీతమ్మ. అర్జునికి నేనొక్క ఆడబిడ్డను రావో నా రామయ్య, ఆడబిడ్డను రావో నా రామయ్య. ఆడుకుంటా పాడుకుంటా రత్నగిరి పట్నం ఏరవచ్చిండు. చెల్లున్న వేడ కచ్చి చూసేవరకల్లా చెల్లె కనబడతలే, బావ కనబడతలేడు.
ఏడుగుళ్ళ కచ్చి రాజుల కచ్చీరు కాడడిగే వరకల్లా నీ బావ రత్నంగా మారాజు తాగువో తోడైండు, నీ బావ తిరుగువో తోడైండు, ప్యాకాటలాడి రాజ్యం పోగొట్టిండు, దేశం పోగొట్టిండు నీ బావ. కట్ట గడపకు కంబల గుడిసేసుకొని గుడిసె లోపల నీ చెల్లె నీ బావ బతుకుతుర్రా అని ఆ పట్నం మీ ప్రజలందరూ ఏనాడు వలికిర్రో అయ్యో గింత గజెట్లాయే అని అన్నగాడు గప్పుడు శివసేన మారాదు నా చెల్లున్న గుడిసె బయటికి పోతానా అని ఆ గుడిసె బయటికి అత్తనే ఉన్నాడు, గుడిసె బయటికి అత్తనే ఉన్నాడు, గుడిసె బయటికి ఎరవచ్చేనా, గుడిసె బయటికి ఎరవచ్చేనా, గా గుడిసె బయటికి ఎరవచ్చిండు. మా చెల్లుందా గుడిసెలా? పిలుస్తా.
ఉన్నది ఉన్నది అది ఏం కూర్చుంది.
చెల్లె, హలో చెల్లెలు, నాని బంగారం చెల్లె,
లేట్ నిద్రపోయింది. రాత్రి కాలేదా? నిద్ర నిద్ర
చెల్లె ఉన్నావా అనే?
కొన్ని నీళ్ళు లేవని
నీకేం కష్టమవుతుంది?
నాకేం కదా ఆయన వచ్చింది సేపు ఆయన కదా పాపం.
నీకు ఏళ్ళమైతుంది నా బతుకంటే నీకు. అవు, ఒకప్పుడు నా చేత తిన్నప్పుడు ఉండే, తాగినప్పుడు ఉండే.
కాదు కాదు,
అవు, నాది కోట్ల సిరివంతం ఉండే, వేల సిరివంతం ఉండే. ఇప్పుడు ఏడు తాటికమ్మల గుడిసె దిక్కయింది నాకు. ఏడు తాటికమ్మల గుడిసె దెబ్బ పెడితే ఒడిసే. ఒకవేళ పెద్ద గాడుపుకి ఇట్లా వచ్చిందనుకో, ఆ పెద్ద గాడుపును నా మొగడు పట్టుకోవాలి, నా మొగడిని నేను పట్టుకోవాలి, నన్ను వచ్చి ఆ మల్లేసి పట్టుకుంటే నా గుడిసె ఆగి మునుగుతుంది.
మరి ఏం చేద్దాం?
ఆ ఏడు తాటికమ్మల గుడిసె నాకెట్లా అయిందంటే, నా మొగడు ప్యాకాట ఆడటానికి అలవాటు అయ్యిండుల్లా. ఒక్కనాడు వంది అన్నాడు. వందియే పెళ్ళమా అంటే ఎందుకయ్యా అన్న, ఎందుకు నీకు డబుల్ చేసుకొస్తా అన్నాడు. అన్నాక వంద ఇచ్చిండు, రెండు వందలు తెచ్చిండుల్లా. ఓనాడు ఐదు వందలు ఇచ్చిన, వెయ్యి తీసుకొచ్చిండు. వెయ్యి వెయ్యి ఇస్తే రెండు వేలు తెచ్చిండు. ఒకనాడు పదివేలు ఇస్తే ఇరవై వేలు తీసుకొచ్చిండు. నా మొగడు ఎండ లేకుండా అయితే మంచిగా ఉన్నాడు, పర్ఫెక్ట్ ఉన్నాడు అనుకున్నా. ఒకనాడు లక్ష ఇచ్చిన, రెండు లక్షలు పట్టుకొచ్చిండు. రెండిస్తే నాలుగు లక్షలు పట్టుకొచ్చిండు. అమ్మా నా మొగడు పంతానం బాగానే ఉన్నది అనుకున్నా. ఒక్కనాడు ఏం చేసిన, యాభై లక్షలు ఇచ్చిన, కోటి రూపాయలు పట్టుకొచ్చిండు. ఇక ఇట్లయితే లాభం లేదు, నా మొగడైతే ఎప్పుడైనా అచ్చడే ఉన్నది కానీ పోవుడు లేదు అనుకున్నా. ఈ ఎన్నిసార్లు ఆడతావయ్యా, ఒక్కసారి మొత్తం రాజ్యం దేశం మనకు కావాలనుకోని ఉన్న ఆవదాస్తి మొత్తం ఒక్కసారి ప్యాకటలు రూపాయలు పెట్టమన్నా. ఎప్పుడు మన అయితే ఆటలు ఆ ఆట అటే వీటే ఏడు తాడికమ్మల గుడిసైంది. కానీ నా మొగనికి అలవాటు చేసింది మాత్రం నేనేనుల్లా. పో పో పైసలు వస్తాయి అన్న. కానీ నా మొగడు ఆయన రాజ్యం ఆడుకున్నాడు, దేశం ఆడుకున్నాడు. ఈయనకి ఇప్పుడు ఏళ్ళ అవుతున్నది.
మరి నేనేం చేయాలి?
ఏం చేయాలి?
చేసిన కూకున్నావు నువ్వే, నన్నేం చేయమంటావు?
నువ్వు ఇప్పుడే గిప్పు గిన్ని మాటలు మాట్లాడుతున్నావు. ఐస్ మీద అమ్మని ఎంత కోస పెట్టినావు?
అమ్మ నేను ఇదివరకే మాకు ఇదివరకు మాటలేవు, మాకు ఇదివరకే మాటలు.
అంతేనా? మాటలు లేవు అన్నట్టేనా ఆపోజిట్ కూర్చుండేనా?
ఇక ఒకళ్ళని చూసి ఒకళ్ళు నవ్వుతుర్రు, రిగిలిస్తుర్రు చూడు.
చూడు, ఒక్కళ్ళు ఇడిచి ఒక్కరు ఇడిచిపెట్టి ఉండరు. చూడవు ఎట్లా కూర్చున్నాడు.
ఉండేటట్లేరు.
ఏ మేము నవ్వ
అయితే అందుకే నాకు అక్కడ ఉన్న వాళ్ళు గీడికి వచ్చి కూర్చున్నావు. నేను ఎందుకో అనుకున్నా నీ లైటింగ్ లో మా నువ్వాడ.
మాకు ఎరకలేవా? మాకు ఎరకలేదు.
మరి ఎవరో ఎవరో పిలిచినట్టు అనిపిస్తుంది. ఎవరు చిర్రుల్లా?
చెల్లే,
నీ అన్న నీ అన్న
ఎవరు?
your own brother coming.
నీ అన్న నీ అన్న
ఏంది మా అన్న? గిన్ని రోజులు అవుతుంది నా రాజ్యం ఆడుకొని దేశం ఆడుకొని ఏడు తాడికమ్మల గుడిసె దిక్కైంది. ఇది వరకు నా అన్నగాడు ఎన్నరు రాలే. వచ్చిండా?
వచ్చినావు.
ఎందుకు ఎడుతున్నావే అచ్చుడితో?
మెల్లగా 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 తల్లి, మెల్లగా.
నాన్న
చెల్లె ముఖం అంతేటో అయింది ఇవాళ.
నాన్న ఏం చేయమంటే వారం రోజులు అవుతుంది అన్నో. నాన్న నాన్న నా గతవల్ల కొంపకు ఎందుకు నచ్చిరా అన్నో.
ఇప్పుడు ఎట్లయింది కొంప?
నాన్నో నాన్న గతవల్ల సంసారం అని చూసుకోని వచ్చిరా అన్నో. నాన్న
ఏడవకు ఏడవకురా చెల్లె, ఎందుకు ఏడుతున్నావు అచ్చుడితోటి?
నాన్న నువ్వు ఒక్కగాను ఒక్కన్నవురా అన్నో. నాన్న నాన్న నీ తెల్ల చచ్చిపోయింది అనుకున్నావా అన్నో.
ఏ ఏమవుతున్నావు పోరి,
నాన్న నాన్న ఒక్కనాడన్నా నువ్వు ఇంటికి రాబోతివి అన్నో. నాన్న అన్నయ్య
ఎందుకు ఏడుతున్నావురా? అచ్చుడితోటి ఏడుతున్నావు, ఏమైంది నీకు?
అన్నా నువ్వు అంత మంచిదేనా అన్న?
నేను లేనా? బాధపడకు, అంత మంచిది.
నువ్వు ఏం తినచ్చినావో ఏం తింటేనో అన్న ఏమన్నా తినచ్చినావే
రాక రాక అన్నస్తే తినచ్చినావా అన్న అంటారు ఎవరా?
ఇంకా అట్లా పోయి పులిచే రాగు చెప్పు.
లేదు
అన్న?
అట్లా పోయి పులిచే రాగు చెప్పు, పులిచే రాగు
గా పొద్దుగడిది సలువు ఉన్నది తింటావే?
తిని గుళ్ళ మనవాడ.
పులిచే రాగు తెచ్చి జర అన్న ఇస్తాడు.
అగో తాళ్ళకైనా రత్నంగా మారాజు బొత్త నిండా తాగిండు ఊక్కుంటా ఊక్కుంటా ఇంటి కోతలాని. అయ్యో జరి అంచు సీరగట్టి దరి వల్ల రైక తొడిగి నా మీద నా మీద నా మీద దయాలుంచవే గంగరామయులక, నా మీద దయాలుంచవే గంగరామయులక.
నా మీద దయాలుంచవే గంగ రామయ్యలక, నా మీద దయాలుంచవే గంగ రామయ్యలక.
అడు ఊక్కుంట ఊక్కుంట ఇంటికచ్చేటి వరకల్లా.
బామ్మర్ది నమస్తే.
బావా ఏందో గిట్ల ఎండకపోతున్నావు ఏటో అయినవు.
ఎప్పుడైతున్నావు
ఇప్పుడే వచ్చినా ఏటో అవుతున్నావే, గుడుంబలు తాగుతున్నావు ఏంది? గీన లెక్క
నాకు? నువ్వు ఫోన్ చేయవా?
ఫోనా? ఫోన్లో మనవాడ ఫోన్లో బ్యాలెన్స్ లేవు.
బామ్మర్ది వస్తున్నాను ఒక్క మాట నన్ను చెప్పవా? ఏయ్
ఏంది? ఏయ్
పైసలు
ఇప్పుడే ఇచ్చి కదా ఐదు వందలు తీసుకుపోతుంది కదా.
అవి పీకినాయి. మా బామ్మర్దికి తాగిపిస్తాను, నేను పోతా.
వీడు తా తాగుతాడు తాగుతాడు అత్తడు ఇంటికి అత్తడు, తర్వాత పట్టుకొని ఇట్లు ఊగుతాడు.
ఇంకా అయ్యా ఇంకా పోతలేడు,
పైసలు
అత్తడు పోతాడు అత్తడు, ఇదే ఊగుడు ఇదే ఊగుడు, రవి గట్టలే ఊగుతాడు.
ఇంకా పోతలేడు అయ్యో.
ఆ కిట్టునాడు కదా, అయ్యో కిట్టు కిట్టునాడు.
అడి ఏంది అంటే నిన్ను అడుగుతలేదా నీకు రంది తలిగిందా?
నాకేం రాంది, నా పేరేం పేరు, నా పేరు.
ఆయన పేరు ఏం పేరుల్లా? ఆ సిద్ధరు కప్పుకున్న ఆయన పేరు.
ఆయన పేరు భూమయ్య కావచ్చు.
పైసలు
పైసలు లేవు, ఏం లేవు.
లేవా? బామ్మర్ది
పురాతేటో ఎండకపోతుండే బావా.
బామ్మర్ది నీ దగ్గర ఉంటే పైసలు పోయి తాగద్దాం పైసలు.
ఏందే మా చుట్టాలనే పైసలు అడగాలి, ఈ చుట్టాలనే పైసలు అడగాలి.
మా బామ్మర్ది తాగిపిస్తా, మా బామ్మర్ది పైసలతోటే.
తాగిపోయి
అటు నా పెళ్ళం ఇయ్యాలంటుంది, ఇటు నా బామ్మర్ది అన్నట్టుంది. ఏం చేయాలి మరి?
నీ పదాలు
ఉన్న రాజ్యం బీకింది, ఏం లేదు.
అన్నా నువ్వు ఎన్నరా అని రాకడా, ఎందుకని వచ్చినావు అన్నా?
నా ఏమిటమ్మ చెల్లెలానే నా చెల్లెలా, నీకు ఏమంట చెప్పవాలే నా చెల్లెలా,
ఏమిటమ్మా చెల్లెలాలే నా చెల్లెలా, ఏమంటే చెప్పవాలే నా చెల్లెలా,
నేను ఎక్కడ వెళ్ళిపోదునమ్మా నా చెల్లెలా.
ఎక్కడ వెళ్ళిపోతారమ్మా నా చెల్లెలా?
ఓ చెల్లె రత్నంగి, నాకు లేక లేక ఒక బిడ్డ పుట్టింది చెల్లెలా. బిడ్డను ఎత్తుకోగానే నీ వదినకు పక్షవాత రోగం వచ్చింది. నీ వదిలే చేతులున్న బిడ్డను నేను ఎత్తుకోగానే నాకు రోగం వచ్చింది. మా చేతులున్న బిడ్డ జారిపోయి కింద పడంగానే మా ఇద్దరి రోగం నయమైందే చెల్లెమ్మ. నేను బ్రాహ్మణుల పిలిపించి నా చెల్లెలా,
బ్రాహ్మణుల వెలే నా చెల్లెలా,
బ్రాహ్మణుల పిలిపించి బిడ్డ పుట్టిన గడియలు చూడు అన్నా. నా బిడ్డ మూల నక్షత్రాన చెడ్డ గడియల పుట్టిందాట. పన్నెండేళ్ల దాకా మా బిడ్డను మేము దాదద్దాట పెంచద్దాట. కోడిని పాలకిచ్చినట్టు గొర్రెను పాలకిచ్చినట్టు ఎవరి చేతులన్న పెట్టి మేము పన్నెండేళ్ళు అరణ్యవాసం పట్టాలనాటనే చెల్లె.
వింటుర్రా
పరాయి వాళ్ళ చేతులు నా బిడ్డను పెట్టేదే ఉన్నది. నా తోడ పుట్టిన చెల్లెలేదా రత్నమ్మ, నా చెల్లె చేతుల పెట్టి బిడ్డను దాదు పట్టనాని నీ వేడికొచ్చిందే చెల్లెమ్మ. నా బిడ్డను దాదే చెల్లె, బిడ్డను దాదు చెల్లె, నా బిడ్డను పెంచే చెల్లె, సాదుకుంటే పుణ్యం చెల్లె.
చెప్తుర్రా?
నా అన్నగాడు నా మీద ప్రేమ కొట్టుకొని పానం కొట్టుకొని నా దగ్గరికి వచ్చిందా అని అనుకున్నా. ఇవాళ బిడ్డ పుట్టింది, బిడ్డ మూల లక్షణాన్ని పుట్టిందా అని ఇవాళ తల్లి ఎత్తుకుంటే తల్లికి పక్షవాత రోగం ఆట, తండ్రి ఎత్తుకుంటే తండ్రికి పక్షవాత రోగం ఆట. పన్నెండేళ్ల దాకా బిడ్డలు సాదద్దా అని ఇలా బ్రాహ్మణ్ణి ఎత్తితే నా చేతి లోపల పెడతాను వచ్చిండు మా అన్నగాడు. ఓ నీ బిడ్డ మీద మన్నురా, నీ బిడ్డ మీద దుమ్ము, నీ బిడ్డ మీద మన్ను వాడా, నీ బిడ్డను బిడ్డల్లో పెట్టా, నీ బిడ్డను ఎవరు చేస్తారా?
రత్ని
పండు వరకు అంత గుర్తామంటే.
రత్ని ఆడుకుందా.